ఈ ప్రపంచంలో ప్రతి జీవి భగవంతుని సృష్టే, కానీ కొన్ని జీవుల్లో దేవుని ప్రత్యేక స్పర్శ ఉంటుంది. అలాంటివే చేపలు. చెప్పుకోనివి, కనిపించని తత్వాన్ని దాచుకున్న జీవులివి. విష్ణుమూర్తి తన మొదటి అవతారాన్ని మత్స్యావతారంగా తీసుకున్నాడు. అంటే చేప అనేది ఒక సాధారణమైన జీవి కాదు, అది సాక్షాత్తు పరమాత్మ స్వరూపం అని తెలుస్తోంది. మన పురాణాల ప్రకారం మహాప్రళయం సంభవించినప్పుడు వేదాలు అందరి నుండి దొంగలించబడ్డాయి. వాటి నుండి రక్షణ కోసం భగవంతుడు చేప రూపంలో ప్రత్యక్షమయ్యాడు. చేపలు చాలా దేవాలయాల్లో ఎందుకు ఉంటాయో తెలుసా? చాలా దేవాలయాల్లో చేపల యొక్క పాండ్స్ కనిపిస్తాయి. వాటి చుట్టూ భక్తులు శ్రద్ధగా ఆహారం వేస్తారు. ఇది కేవలం ఆచారమైతే కాదు, అది జలజీవుల పట్ల కరుణాభావన. భగవంతుడు అన్ని రూపాల్లో ఉన్నాడని, అన్ని రూపాల్లోనూ ఆయన్ని దర్శించడమే భక్తి. నిజంగా ఈ జీవాల్లో చైతన్యం ఉంది, శాంతి ఉంది, భగవంతుని పరిమళం ఉంది. ఇవి ఒక ఆధ్యాత్మిక సందేశాన్ని కూడా మనకిస్తున్నాయి. అవేంటంటే, భగవంతుడు అన్ని జీవుల్లో ఉన్నాడు, కానీ చేప రూపంలో ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఒక చిన్న చేప నీటిలో మౌనంగా తేలుతుంది. దాని జీవితం మనకో బోధ. మన ప్రయాణం ఎలా ఉండాలో అది చెప్పే ఓ తత్వం. ఎలాగంటారా? చేపలు వేదకాలం నుండి దేవతల సృష్టిలో ఉన్న జీవులు. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం తీసుకున్నప్పుడు ఆయన మనకు ఏం బోధించాడంటే, నీవు నన్ను మిగిలిన జీవుల్లోనూ చూడగలిగితే అది నిజమైన భక్తి అని చెప్పిన అవతారం అది. చేపలు ఏం మాట్లాడవు, కానీ అవి మౌనంగా అనేక విషయాలు చెబుతాయి. అవి నిరంతరం కదులుతూనే ఉంటాయి. మనము జీవితంలో ముందుకు పోవాలి అని తెలుపుతాయి. అవి వాటి జల ప్రపంచాన్ని మలుచుకుంటూ జీవిస్తాయి. మనం ఏం చేయాలంటే, మనకు అందిన పరిసరాల్లోనూ మనం ఆనందంగా ఎలా జీవించాలో అవి బోధిస్తున్నాయి. అవి ఎప్పుడూ ఆ నీరే ప్రపంచంగా భావిస్తూ నీటిలోనే ఉంటాయి. మన మనస్సు కూడా భగవంతుని ధ్యానంలో లీనమవ్వాలి అని చెప్పడమే నా ఉద్దేశం. ప్రతి జీవి భగవంతుని సృష్టే, ప్రతి జీవిలోనూ భగవంతుడు ఉన్నాడు అని మనము తెలుసుకోగలిగితే అదే భక్తికి మొదటి మెట్టు. వాటి జీవితం మనకు సందేశం. మాటల కంటే మౌనం గొప్పది అని నేర్పుతున్నాయి. బాహ్య ప్రపంచం కంటే అంతర్ముఖత మిన్నది అని ఇవి మనకు బోధిస్తున్నాయి. ఈ జీవుల జీవన శైలిలో మనం కూడా ఓ మార్గాన్ని కనుగొనాలి.